హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, మార్నింగ్ టిఫిన్. మార్నింగ్ టిఫిన్ ఏమిటంటే అన్నదాత ఉన్నారు. అన్నదాత వచ్చేసిందే మా లైక్ రెగ్యులర్ డోనర్ వాళ్ళ లలిత సుబ్రహ్మణ్యం అక్క వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు అన్నదాత పొద్దున్న టిఫిన్ పెట్టమని చెప్పినారు వచ్చేసిందే. అది ఏమి అని చెప్పేసిందంటే వాళ్ళ ఫాదర్, వాళ్ళ తండ్రి గారు పొన్నతోట కుప్పస్వామి జంబులమడుగు, ఇంకా వాళ్ళ ఫాదర్ పేర్ల పెట్టమని చెప్పినారు. 7th month వచ్చేసి వాళ్ళకి మంత్లీ మంత్లీ పెడతా ఉంటారు. అక్క వచ్చేసి లలిత సుబ్రహ్మణ్య అక్క వాళ్ళు వచ్చేసి.
ఇప్పుడైతే వడ్డిస్తారండి అత్తమ్మ. ఇంకా లలిత అక్క వచ్చేసి మన ఆశ్రమానికి మంత్లీ మంత్లీ వాళ్ళ తండ్రి గారి పోయిన అన్నదానం చేస్తూనే ఉంటారండి. ఇంకా లలిత సుబ్రహ్మణ్యం అక్క గారి వాళ్ళ ఫ్యామిలీ అంతా పేర్లు ఇప్పుడు చెప్తామండి. గ్రాండ్ చిల్డ్రన్ వచ్చేసి సుమత్ అండి, అలాగే లావణ్య, చెర్రీ, సుజిత్, నవ్య, షన్ను, సృజన్, అలేఖ్య, జున్ను. We are from Kadapa అండి. వీళ్ళందరూ కడప నుండి అండి. ఇంకా లలిత అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలని చెప్పేసి అవ్వాతాతలు అందరూ ఆశీర్వదిస్తారండి. ఇంకా ఈ స్క్రీన్ పైన ఇచ్చాను కదండి, లలిత సుబ్రహ్మణ్యం అక్క వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలంతా ఈ స్క్రీన్ పైన ఇచ్చాను కదండి. చూడండి, ఈ స్క్రీన్ పైన ఇస్తున్నాను లలిత అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా. లలిత సుబ్రహ్మణ్యం అక్క వాళ్ళని మీరందరూ కూడా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మంత్లీ మంత్లీ మన ఆశ్రమంలో అన్నదానం చేస్తూ ఉన్నారు. Thank you so much అక్క, లలిత అక్క. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ వర్షం వచ్చిందండి, ఫుల్ వర్షం ఇక్కడ. నైట్ అంతా లేదు, మార్నింగ్ ఒక 6:30, 7 ఓ క్లాక్లో నుండి ఒకే వర్షం వస్తుందండి. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది.
పొన్నతోట కుప్పస్వామి పవిత్రమైన ఆత్మ శాంతించాలని చెప్పేసి లలిత సుబ్రహ్మణ్య అక్కోళ్ళు మనకి టిఫిన్ పెట్టినారు. టిఫిన్ అన్నదాత అయిపోద్దు. లలిత సుబ్రహ్మణ్యం అక్కకి అన్నదాత చెప్దాము. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
లలితా సుబ్రహ్మణ్యం అక్క అందరికీ, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా, వాళ్ళ కొడుకులు, కోడండ్లు, వాళ్ళ మనుమలు అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షాలు వాళ్ళ ఫ్యామిలీ మీద ఎప్పుడు ఉండాలని మనం ప్రార్థిస్తున్నాము. అదే మాదిరి అవ్వాతాతలు అందరూ కూడా ఆశీర్వదిస్తారు చూడండి. అమ్మ లలిత సుబ్రహ్మణ్యం అక్కకి.
నూరేళ్ళు చల్లగా పెట్టాలా కృష్ణ స్వామి.
ఒక్కొక్కరుగా ఆశీర్వదించండి తాత, మీరు ఆశీర్వదించండి తాత.
నూరేళ్ళు బాగుండాలయ్యా వాళ్ళు.
తాత.
వాళ్ళ ఇంటి కుటుంబం, బిడ్డలు, పాప బాగుండాలయ్యా.
తాత.
నూరేళ్ళు వాళ్ళు చల్లగా ఉండాలి పా, కృష్ణ పరమాత్మ వాళ్ళని బాగా పెట్టిండాల.
ఆమా.
ఆశీర్వాదం ఇచ్చి.
లలితా సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ కుటుంబము నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా.
ఆమా. ఆమా.
లలితా సుబ్రహ్మణ్య గారు వాళ్ళు నూరేండ్లుగా చల్లగా బాగా ఉండుపా.
ఆమా. ఓకే అమ్మా. ఆత్మ.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
మొక్కలు తినండి పా, తినండి మా. Thanks చెప్పమ్మా. అక్క లలిత సుబ్రహ్మణ్యం అక్క, మీరు నెల నెల మాకు డొనేట్ చేస్తారు, చాలా సంతోషం. ఆశ్రమాన్ని గుర్తించి మీరు డొనేట్ చేసేదాన్ని ఇంకా అవ్వతాతలు మేము అందరూ కూడా టిఫిన్ భోంచేస్తాము చూడాలా, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అక్క. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
ఇంకా ఇక్కడైతే అందరూ ఆశీర్వదించారు కదండి. ఇంకా కామాక్షమ్మ అయితే మామూలు అంతే. శశి అమ్మగా అయితే అంత మాటలు రాదు, అందుకోసమే శశి అమ్మ దగ్గరికి అడగలేదు ఆశీర్వదించమని. ఎలా కామాక్షమ్మ?
ఏనన్నా?
ఆ?
అమ్మ.
తిందామా వద్దా అని ఆలోచిస్తా ఉండవే. తిను, తిను. తిను. ఎట్లా ఉంది సోము? లక్ష్మమ్మ, చెప్పండి మా.
పొంగల్ ఉడుకుడుక్క బాగుంది పా. పొంగల్, చట్నీ పెట్టిండారు అమ్మోళ్ళు.
ఆమా. ఆమా.
తింటా ఉండాము నాష్టా.
ఆమా.
పొద్దున్నే. సరే.
మునియమ్మ, ఎట్లుంది మా?
అయ్యా, ఉడుకుడుగా పొంగల్, చట్నీ వడ్డించిండారు అయ్యా అమ్మోళ్ళు, చాలా బాగుందయ్యా.
ఆమా. ఓకే మా. తాత, ఎట్లుంది తాత పొంగల్?
అయ్యా, బాగుంది ఆ పొంగల్. చట్నీ పెట్టిండారే అమ్మ.
ఓకే తాత.
కడుపు నిండు భోంచేస్తాముండయ్యా.
తాత. చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ టిఫిన్ అయితే ఇప్పుడు అవ్వాతాతలు తింటున్నారు. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.